అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండేటి.రాంరెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. మాది సూర్యాపేట జిల్లా మడంపల్లి మండలం చోటపల్లి గ్రామ పంచాయతీ అండి. మాది హుజూర్నగర్ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో రాజకీయం చేస్తున్నానండి. గతంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చేశాను 1995లో. తర్వాత 2004లో శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ చైర్మన్ చేశాను 5 సంవత్సరాలు. గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పనిచేసుకుంటూ వచ్చి ప్రస్తుతానికి ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుడిని, ప్రస్తుత వార్డు నెంబర్ని కూడా అండి. మా గ్రామ పంచాయతీలో వాటర్ సమస్య ఉంటే కొద్ది వాటర్ సమస్యలు ఉన్నాయి. దాన్ని కూడా మొన్న మంత్రి గారు 4 లక్షల రూపాయలు ఇది స్కీమ్ కింద శాంక్షన్ చేశారు. మొన్న 2 బోర్లు కూడా వేయించాము గ్రామ పంచాయతీ ద్వారా. మాకు మంచి వాటర్ పడ్డది. కాకపోతే ఇంకా పైప్ లైన్ కనెక్షన్ ఇస్తే ఈ ఎండాకాలం వాటర్ సమస్య లేకుండా సమస్య పరిష్కారం కావచ్చు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక నాయకులకే పరిమితమైంది ఈ అభివృద్ధి కార్యక్రమాలు, కానీ ప్రజలకు ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకు చేరలేదండి. ఏదున్నా ఆ దళిత బంధు కమిషన్లు, బీసింగ్ పౌడర్ కమిషన్లు, లైటింగ్ ఎల్ఈడి లైట్ కమిషన్లు నాయకుల ద్వారానే కమిషన్లు పోయింది, కానీ గ్రామానికైతే అభివృద్ధి ఏం జరగలేదండి. 6 గ్యారెంటీలు పూర్తిగా ప్రజలకు మంచిగా ఉపయోగపడుతున్నాయండి. ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. మహిళలు సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు. మొన్ననే 500 రూపాయల సిలిండర్ ఓపెన్ చేశారు. తర్వాత అది కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి 200 యూనిట్లు. తర్వాత త్వరలో కూడా ఈ ఇళ్ళ గృహ ఓపెన్ చేశారు కాబట్టి మా గ్రామ పంచాయతీలో పేదలకి ఇండ్ల కోసం కూడా చాలామంది చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇండ్లు సార్ తోటి, ఉత్తమ్ కుమార్ తోటి సాయంతో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే ఏర్పాటు మేము కూడా చేస్తున్నాం గ్రామంలో. 100 రోజులు అంటే గత ప్రభుత్వం కూడా ఏ హామీని కూడా 100 రోజులు చెప్పిన టైంకి ఏం చేయలేదండి. కాకపోతే వచ్చిన కాంచి కూడా ఆర్థిక వ్యవస్థ బాగాలేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు కూడా వాళ్ళు కూడా కష్టపడి ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేసుకుంటా ఈ 6 గ్యారెంటీలు త్వరలో కూడా ఇంకా ఈ కథ 3 గ్యారెంటీలు కూడా ఓపెన్ చేస్తారని ఆశిస్తున్నామండి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మా గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ పార్టీకి 500 ఓట్లు మెజార్టీ వచ్చిందండి. ఉత్తమ్ కుమార్ సారు ఎమ్మెల్యే అండ్ మంత్రి గారు అయ్యారు. మా ఎమ్మెల్యే గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులు, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా రోడ్డు భవనాల మంత్రి గారు. ఈరోజు ఇక్కడ ఇంత ఈ ఏరియాలో లిఫ్టీలు ఎన్ని ఉన్నాయంటే ఉత్తమ్ కుమార్ సలహా ద్వారానే ఉన్నాయి. మళ్ళీ కూడా కొన్ని లిఫ్టీలు కూడా ప్రతిపాదన చేశారు. అవన్నీ నీటి సమస్య ఈ గత 10 ఏళ్ళు జరగని అభివృద్ధి ఈ 5 సంవత్సరాలనే మా సార్ చేసి చూపిస్తాడు. అలాగే రోడ్డు భవనాల మంత్రి గారు ప్రతి ఒక్క గ్రామానికి కూడా లేని రోడ్లు కూడా శాంక్షన్ చేయించుకోవడానికి మేము ఆశిస్తున్నామండి. మొన్న జరిగిన ప్రజాపాలన దాంట్లో ఎక్కువ ఇండ్లు కావాలని కోరుకుంటున్నాను పేద ప్రజలు. అలాగే పింఛన్లు, కొంతమంది పింఛన్లు, ఈ రెండింటి మీద ఎక్కువ ఆశ ఉంది. ఇప్పుడు రైతు బంధువు కూడా 4 ఎకరాల వరకు వేశారు. ఇంకా త్వరలోనే 5 ఎకరాల లోపు కూడా పడతాయి. మహిళలు సంతోషంగా ప్రయాణం చేస్తారు. మా రేవంత్ అన్న ఫ్రీ బస్సు పెట్టారని ప్రతి ఒక్క మహిళ కూడా ఫ్రీ బస్సు పెట్టింది. యాత్రలకు కానీ ఫంక్షన్లకు కానీ సంతోషంగా ఆధార్ కార్డు పెట్టుకుని బస్సు ఎక్కిపోతారు. అదివరకు బండ్ల మీద తీసుకురా అని చెప్పేది. ఈరోజు మాకు అవసరం లేదు. మా సంతోషంగా మేము మాకు బస్సు ఫ్రీ బస్సు ఉంది కాబట్టి మేము బస్సు ఎక్కి వెళ్తామని మహిళ ప్రతి ఒక్క మహిళ చెబుతుందండి. అది లేదంటే బస్సులు 2-3 ట్రిప్పులు తిరుగుతారు. కాకపోతే ఆటో వాళ్ళు కూడా వాళ్ళు గంట గంటకు వస్తుంటారు కాబట్టి కొద్దిగా ఆటోలు ఎక్కువ వస్తారు. ఇప్పుడు అసలు ఆటోల వాళ్ళ ఉపాధి ఏమి ప్రభుత్వం ఏం తీసేయలేదు, వాళ్ళ ఉపాధి నడుస్తుంది. ఇటు మహిళలు సంతోషంగా బస్సులు వెళ్తారు, ఎలాంటి ఇబ్బంది కాకపోతే వీళ్ళు అదే ఏదో ప్రతిపక్షం మాట్లాడాలని మాట్లాడుతుంది తప్పితే వేరే ఉద్దేశం కాదండి. మా చోటపల్లి గ్రామ పంచాయతీకి ఇది గొల్లపల్లి నుంచి సింత్రాల మేజర్కి చోటపల్లి లిఫ్ట్ ఉందండి. దాని ద్వారా ఒక పీడల ఛానల్ ఒక 15 లక్షల రూపాయలు సార్ ద్వారా శాంక్షన్ చేయించి పీడల ఛానల్ ఏర్పాటు చేస్తాం. దానివల్ల మా చెరువు నీళ్ళు పెట్టుకోవచ్చు. ప్లస్ దాని ద్వారా గ్రామంలో బోర్లు వాటర్ తగ్గదు. మాకు 2 కార్లు కూడా పంటలు పండించుకోవడానికి రైతులకి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మట్టపల్లి దగ్గర నుంచి అవరారం లిఫ్ట్ అని ఉంది. దానికి 20 ఏళ్ళు ఒక హాఫ్ కిలోమీటర్ ఎక్స్టెన్షన్ చేస్తే 3 గ్రామ పంచాయతీ రైతులు సస్యశ్యామలంగా రెండు పంటలు పండించుకోవడానికి అవకాశం ఉందండి. బక్కమదులగూడెం, చోటపల్లి, ఇటు మఠంపల్లి రైతులు కూడా సంతోషంగా 2 పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది. ఈ 2 పనులు కూడా సారు మొన్న ఎలక్షన్లో అప్పుడు వాగ్దానం చేశారు. దాన్ని ఈ సంవత్సరం లోపు మేము కూడా సార్ ఎమ్మటపడి ఆ 2 పనులు కూడా పూర్తి చేస్తామని చోటపల్లి గ్రామ ప్రజలకు కూడా హామీ ఇస్తున్నాం. ఈ 2 లిఫ్టీలు శాంక్షన్ అయ్యి చేపిస్తే చోటపల్లి సస్యశ్యామలంగా పంటలు పడతాయని మేము ఆశిస్తున్నాం. మేము గ్రామ పంచాయతీకి ఏ సమస్య వచ్చినా కూడా కార్యదర్శి ద్వారా ఎంఆర్ఓ మాకు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఇన్ఛార్జి అధికారిగా ఉన్నారు. మేము మొన్న వాటర్ సమస్య వచ్చింది, ఎమ్మటి సార్ అడిగాము, 4 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. బోర్లు వేయించారు. వాటర్ సమస్య ప్రస్తుతానికి వాటర్ సమస్య వస్తుందని ఎండాకాలం ముందు ఉద్దేశంతో ఎలక్షన్ కోడ్ రాతలకే బోర్లు వేయించేసాం. మళ్ళీ పైప్ లైన్ కూడా ఈ 2-3 రోజుల కలిపేస్తారు. వాటర్ సమస్య లేకుండా చేయడానికి గ్రామ పంచాయతీ మీ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా సహకరిస్తున్నాం. రానున్న స్థానిక ఎలక్షన్లో మా గ్రామ పంచాయతీ జనరల్ స్థానం వస్తే మా సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం మా పెద్దలు ఇస్తారని ఆశిస్తున్నా, మా పార్టీ నాయకులు కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే సర్పంచ్గా అయిన తర్వాత చోటపల్లికి కొన్ని ప్రత్యేకంగా నా దీంతో గుర్తింపుగా ఓ ప్రత్యేక కొన్ని పనులు చేయాలని ఆలోచనలో ఉన్నాను. స్కూళ్ళు ఇక్కడ కింద ప్రస్తుతం పాత పాఠశాల ఉంది, హై స్కూల్ ఉంది. మొత్తం స్కూల్ కూడా ఒకే దగ్గర హై స్కూల్ దగ్గర షిఫ్ట్ చేసి అక్కడ స్కూల్కి ఆటలకు కానీ గ్రౌండ్స్ కానీ ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఈ పాత స్కూల్ మొత్తం కూడా లైబ్రరీ, గ్రామ పంచాయతీ, ఇది హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవన్నీ ఈ గదులన్నీ ఉపయోగించుకోవాలని నాకు ఆశ ఉందండి. నాకు పట్టణాలలో ఆస్తులు లేవు, పట్టణాలలో ఇల్లు లేవండి. ఉన్నది చోటపల్లి ఇల్లు, చోటపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న ఆస్తులు. నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను, నా జీవితాంతం చోటపల్లిలో ఉంటా, ఎక్కడికి వెళ్ళను. ఈ చోటపల్లి నా జీవితాంతం. మా చోటపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకి నేను సర్పంచ్ పోటీ చేసి గెలిచిన తర్వాత ప్రభుత్వం పెట్టిన 6 పథకాలను ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేటట్టు ఏర్పాటు చేస్తా. అదేవిధంగా మాకు చేసే అవకాశం కూడా ఉంది. మాకు మంత్రి గారు, పెద్ద నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి నాయకులు మాకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఏ రోజైనా మేము ఫోన్ చేసినా కూడా మాకు ఎమ్మట స్పందించి మా సమస్యలను తీర్చడానికి రెడీగా ఉండు. కాకపోతే పేద ప్రజలకు ఫస్ట్ విల్లు, పింఛన్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాం. మాకు మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద స్థాయిలో ఉండు. సారు సహకారంతో గ్రామంలో ప్రతి ఒక్క అర్హుడికి ఇల్లు, పింఛన్ రావడానికి నా శాయశక్తులు కృషి చేస్తా. ప్రతి పేదవాడికి గవర్నమెంట్ ఇచ్చే, ప్రభుత్వం ఇచ్చే అవకాశాలన్నింటినీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచడానికి నేను సర్పంచ్గా కృషి చేస్తాను. వాస్తవానికి ప్రైవేట్ పాఠశాలకి ప్రతి ఒక్కరు పిల్లగాళ్ళ ద్వారా చూస్తారు. కాకపోతే మా గ్రామ పంచాయతీ నుంచి స్కూల్ టీచర్లు కానీ, గ్రామ పంచాయతీ నుంచి కానీ ఇక్కడ స్కూల్ ప్రభుత్వ పాఠశాలలు మంచి ప్రైవేటు పాఠశాల పోటీగా ఏర్పాటు చేయించి ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకునేటట్టు మా గ్రామ పంచాయతీ ప్రజలు మొత్తానికి విజ్ఞప్తి చేస్తా. వాళ్ళందరినీ కూడా తల్లిదండ్రులు తిరిగి ప్రభుత్వ పాఠశాలని చదివించడానికి కోసం చాలా కృషి చేస్తా. పురాతన దేవాలయం వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది, రామలింగేశ్వర దేవాలయం 2 ఉన్నాయండి. గతంలో మా పురాతన దేవాలయం శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉన్నది చోటపల్లిలో. దానికి నేను 5 సంవత్సరాలు టెంపుల్ చైర్మన్గా చేశాను. ఆ దేవాలయం చోటపల్లి బుడ్రాయి దగ్గర వెలిసి ఉన్నది. గత 92లో తెలుగుదేశం గవర్నమెంట్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లప్పుడు ఒక 3 లక్షలకి కాంగ్రెస్ పార్టీకి ఎనామస్ ఇచ్చారు సర్పంచ్ పదవి. అది దాని డొనేషన్గా కట్టి 10 లక్షలు సీజీఎఫ్ నిధులు టెంపుల్కి శాంక్షన్ అయినాయి. అయిన తర్వాత కొంత కన్స్ట్రక్షన్ చేశారు ఆ చైర్మన్. తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత ఆ కన్స్ట్రక్షన్ పూర్తి చేసి ప్రతిష్ట చేసి ఓపెనింగ్ చేశాను. విగ్రహాలు ప్రతిష్ట చేసి ఓపెనింగ్ చేశాను. ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అటాచ్ అర్చకులకు కూడా వాళ్ళ అర్చకులకి 15 ఎకరాలు టెంపుల్లో పొలం కౌలుకు తీసుకొని వాళ్ళు అర్చకులు చేస్తారు. ప్లస్ వాళ్ళు దూపదీపం కింద ఖర్చుల కింద కూడా నెలకు 3000 రూపాయల చొప్పున కూడా ఏర్పాటు చేసినాం. అవినీతి జరగటానికి కాంగ్రెస్ పార్టీలో లేదు. వాళ్ళు మంచి వ్యక్తులనే మేము కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానిస్తున్నాం, వస్తుండ్రు. కాంగ్రెస్ పార్టీలో అవినీతి అంటూ జరగదు. ప్రతి పేదవాడికి న్యాయం చేసేటట్టే సహకరిస్తాం. గతంలో బీసీ వ్యక్తి ఉండేది. గత 3 సంవత్సరాలుగా నేను గ్రామ శాఖ అధ్యక్షుడు తీసుకున్నా. వాస్తవానికి గ్రామంలో మా చోటపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులంతా బీఆర్ఎస్కి వెళ్ళిపోయారు. ఉన్న కార్యకర్తలతోటి కృషి చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన పార్టీగా చోటపల్లిలో ఎదుగుదలకు కృషి చేశారు. ఇక్కడ గతంలో మాజీ ఎమ్మెల్యే ఇక్కడ మఠంపల్లి మండలానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు. ఒక ఎమ్మెల్యే సైదిరెడ్డి అయితే ఒక ఎమ్మెల్యే వాళ్ళ మేనమామ మన్యం శ్రీనివాసరెడ్డి. ఏ కార్యక్రమం జరగాలన్నా వాళ్ళ కనుసన్నల్లోనే జరగాల్సింది తప్పితే వేరే బీఆర్ఎస్ నాయకుడు కానీ కాంగ్రెస్ నాయకుడు ఎవరు చేతులు ఏం లేదు. మొత్తం వాళ్ళకి నచ్చింది భూ కబ్జా చేశారు, వాళ్ళకి నచ్చింది వైన్స్లు వైన్స్ కార్యక్రమాలు చేశారు, ఉసుక దందాలు చేశారు, అన్నీ చేసి వాళ్ళు వేల కోట్లు సంపాదించుకున్నారు. మా గ్రామ పంచాయతీ పరిధిలో కూడా బెల్ట్ షాపుల విషయాలు కూడా ఊరికి 10 దాకా ఉంటున్నాయి కాబట్టి చాలా కంట్రోల్ చేయడం కోసం సార్ ఉత్తమ్ కుమార్ సార్తో మాట్లాడి ఊళ్ళో కూడా బెల్ట్ షాపులు తగ్గించడానికి సహకరిస్తామండి. మొన్న 20వ తారీఖు మా మంత్రి ఉత్తమ్ కుమార్ సారు మట్టపల్లి దేవస్థానాన్ని వీక్షించారు. ఆ రోజు 30వ తారీఖు మా పార్లమెంట్ అభ్యర్థి రఘువీరారెడ్డి గారు, అలాగే ముఖ్య పెద్దలు నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జానారెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, బత్తు లక్ష్మారెడ్డి గారు, బాలు నాయక్ గారు, ముఖ్య నాయకులంతా కూడా రేపు మట్టపల్లి దేవస్థానానికి చేస్తున్నారు. రేపు 30వ తారీఖు 10 గంటలకి మట్టపల్లి దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించి 1 గంట భోజనం అనంతరం మా సభా వేదిక ఏర్పాటు చేసినారు. సభా వేదిక వారి సూచనల ప్రకారం మేము గ్రామాల్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలని మాకు సూచనలు ఇస్తారు. దాని ప్రకారం దానికి అంతకంటే ఎక్కువగా మా గ్రామాలకు ఈ 6 గ్యారెంటీలతో కూడి మేము ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత అసెంబ్లీ ఎలక్షన్లో మా ఉత్తమ్ కుమార్ సార్కి 500 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చాము. మా ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి గారికి 1000 ఓట్లు, 800 ఓట్ల నుంచి 1000 ఓట్ల మధ్య మెజార్టీ తీసుకురావాలని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాం. గతంలో కూడా మేము పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా చెప్పాము, బీఆర్ఎస్ నాయకులు మంచిగా దందాలు చేసి బెరవ సంపాదించుకుని వాళ్ళ దగ్గర డబ్బులు మందు అన్నీ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని మేము కోరాము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు ఖచ్చితంగా చేస్తుందని నమ్మకంతో ప్రజలు కూడా మమ్మల్ని నమ్మి 500 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఇప్పుడు కూడా మేము ఆ పేదవాళ్ళకి ఏది కావాలన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు అమలు చేస్తాం. డబ్బుతోటి మందుతోటి ఎరేయాలని ప్రతిపక్షాలు చూస్తారు. చూసినా కూడా ప్రజలు నమ్మరు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుందని ఒక నమ్మకం ఉంది ప్రజలల్లో. దాని గురించి వాళ్ళు ఎన్ని ప్రభావాలు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ వస్తుందని ఇస్తారని నేను ఆశతోటి ఉన్నాను. మా చోటపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీపై ఒక నమ్మకం ఉంది. మాట చెప్తే నాయకులు చేస్తారని ఒక దృఢనిశ్చయంతో ఉన్నారు కాబట్టి ఉండాలి. మేము ఏ చెప్పింది మొత్తం కూడా మీకు చేసి చూపిస్తాము అని చోటపల్లి ప్రజలకు తెలియజేస్తూ, రేపు మా ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి గారికి 800 ఓట్ల మెజార్టీ ఇచ్చి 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 ఇయ్యాలని, ఇచ్చినప్పుడే మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి మేము సార్ దగ్గర మాట్లాడడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటూ మా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చోటపల్లి ప్రజలందరూ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.